నమస్తే SYE news. ECIL Kushaiguda police station ముందు కన్న తండ్రిని తనయుడు కసాయివాడిలా 18 కత్తిపోట్లు పొడిచి చంపడం జరిగింది. తాగుడుకు బానిసగా మారి కన్న తండ్రి అని చూడకుండా తండ్రిని హతమార్చాడు. ఇలాంటి పరిస్థితి ఏ కన్న తండ్రికి రావద్దని ప్రజలు చెప్పుకుంటూ వస్తున్నారు. అక్కడ ప్రజలు చూస్తూ నిలిచిపోయారు. కానీ ఎవరూ ఒక అడుగు ముందుకు వేయలేకపోయారు. సమాజం ఎక్కడ పోతుంది? ఎవరైనా కత్తితో ఎక్కడైనా దాడి చేస్తే ధైర్యంగా ముందుకు వెళ్లి ఆ ప్రాణాన్ని కాపాడే ప్రయత్నం చేయండి. పిరికివాడిలా వెనుక అడుగు వేయకండి. నలుగురు ఒక్కటైతే ఒకడు ఏం చెయ్యలేడు. అది ప్రతి ఒక్క వ్యక్తి గుర్తుంచుకోవాల్సిన మాట. కుషాయిగూడ పోలీస్ సిబ్బంది నిమిషాలలో అక్కడికి చేరుకుని వాళ్ళ సాయి శక్తులతో మనిషిని కాపాడుదామని శ్రీకార హాస్పిటల్ తీసుకువెళ్లారు. అక్కడ కొన ఊపిరి వదిలేశారు.
ఈరోజు సాయి కుమార్ అనే వ్యక్తి లాలాపేటకు చెందినవాడు. అతను వాళ్ళ తండ్రితోని ఏదో గొడవలు ఉన్నట్లు చెప్తున్నారు. తన తండ్రి బస్ మీద లాలాపేట నుండి ఈసీఐఎల్ బస్ స్టాండ్లో దిగిండు. ఆయన వెనుక యమహా ఫ్యాసినో బైక్ మీద ఈ సాయి కుమార్ అనే అతను వాళ్ళ కొడుకు, సొంత కొడుకు మొగిలి వాళ్ళ తండ్రి. ఆయన ఫాలో అయ్యి ఆయన బస్ స్టాండ్లో దిగి రోడ్డు మీద రావంగానే కత్తితోని విచక్షణ రహితంగా పొడిచిండు. దాంతో ఆయన ఇమ్మీడియట్గా మా పెట్రో మొబైల్ ఏదైతే ఉందో వాళ్ళు ఇమ్మీడియట్లీ అతన్ని శ్రీకర హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఈ సంఘటన 2, 2:10, 2:20 ప్రాంతంలో జరిగింది. హాస్పిటల్ తీసుకొచ్చిన తర్వాత ట్రీట్మెంట్ పొందుతూ అతను ఆ బ్లడ్ బ్లీడింగ్తోని ఇంజురీస్తోని డాక్టరు ఫస్ట్ ఎయిడ్ చేస్తున్న క్రమంలో చనిపోయాడు.
సార్, ఇది ఎగ్జాక్ట్లీ ఎక్కడ జరిగింది సార్ ఇది?
ఈసీఐఎల్ బస్ స్టాండ్ ముందు జరిగింది.
అంటే ఆయన టూ వీలర్ మీద వస్తున్నారా లేకపోతే బస్సులో ఎక్కుతుండే సార్?
లేదా ఆయన బస్సులో దిగిండు. వాళ్ళ అబ్బాయి, వాళ్ళ అక్యూజ్డ్ ఎవరైతే వాళ్ళ కొడుకున్నాడో సాయి కుమార్ అని 25 ఇయర్స్ ఉంటాడు. అతను బైక్ మీద ఫాలో అయ్యి అతని కత్తితోని పొడవడం జరిగింది.
సొంత కొడుకే అనమాట ఇది.
సొంత కొడుకే,
చంపేసింది సొంత కొడుకే అన్నాడు సార్.
సొంత కొడుకే. అది
ఏమైనా కక్షలు ఉన్నాయా లేకపోతే ఆస్తి గురించా లేకపోతే లవ్ ప్రాబ్లమ్ సార్?
తెలియదు, ఇంకా మనకి ఇంకా తెలియదు. పిటిషన్ కూడా ఇవ్వలేదు.
ఇంకెలాంటివి ఏం తెలియదు సార్.
మేము ఇమీడియట్గా పోలీస్ వాళ్ళే షిఫ్ట్ చేసినాము హాస్పిటల్ ట్రీట్మెంట్ కోసము. కానీ అన్ఫార్చునేట్గా అతను చనిపోయాడు. అది వాళ్ళ అతనికి మృతునికి ఇప్పుడు కత్తితో పొడిచిన కొడుకును ఒక కూతురు, దాదాపు అన్ని ఇంజురీస్ ఉన్నాయి, 10-15 ఉన్నాయి.
ఎన్ని పోట్లు పొడిచాడు సార్? 10-15 పోట్లు పొడిచాడు.
అంటే కొన్ని మీద మీద గీరినవి ఉన్నాయి, కొన్ని లోపల పోయినవి ఉన్నాయి ఇంజురీస్ అన్నీ. ఇంకా పోస్ట్ మార్టంలో తెలుస్తాయి ఎన్ని ఇంజురీస్ అనేది.
పొడిచిన వ్యక్తి పేరు సార్?
బయటకు మాత్రం 10 గల 10-15 అవపడుతుంది.
పొడిచిన వ్యక్తి పేరు?
సాయి కుమార్, ఆరెల్లి సాయి కుమార్ అని సాయి కుమార్
అంటే తనయుని పేరు సాయి కుమార్,
తండ్రి?
అతనే పొడిచిండు. తండ్రి పేరు మొగిలి, ఇప్పుడు చనిపోయిన అతని పేరు మొగిలి.
చనిపోయిన ఆయన పేరు మురళి.
మొగిలి మొగిలి వాళ్ళ లాలపేట నియర్ ఎస్ఎస్ మోడల్ కూడా అక్కడ ఉంటారట వీళ్ళు.
మురళి. సార్, ఇది జరిగిన క్షణంలోనే మీది ఇన్ఫర్మేషన్ వచ్చిందా సార్?
ఇది మన ప్యాకర్స్ అండ్ మూవర్స్ దాంట్లో పనిచేస్తారట ఇద్దరు.
ఇది అక్కడ హత్య కాగానే అప్పుడే స్పాట్లో మీకు ఇన్ఫర్మేషన్ వచ్చిందా సార్? లేట్గా అయిందా సార్ ఇక్కడ?
లేదు, మా పక్కనే కదా, వెంటనే ఇమ్మీడియట్గా మనం ఫస్ట్ అతన్ని కాపాడడం కోసము షిఫ్ట్ చేయడం జరిగింది.
నమస్తే సార్.
క్లూస్ టీమ్ కూడా వచ్చింది. ఇమ్మీడియట్గా ఆ నేరస్తుని మీద కేసు పెట్టి అతన్ని కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేస్తారు వెంటనే.
పోలీస్ స్టేషన్ కూతవేటు దూరంలోనే ఉంది కదా సార్, ఏదో ఆపే ప్రయత్నం ఏం చేయలేదు.
అది సడన్లీ జరిగింది కదా, అది జరిగే వరకు మేము వెంటనే రీచ్ అయిన పెట్రోల్ కారు అతని ఇంజూర్ను షిఫ్ట్ చేయడం జరిగింది. అతనికి సంబంధించిన కత్తి అవన్నీ సీజ్ చేయడం, క్లూస్ టీమ్ కూడా విజిట్ చేసింది, అవి సీజ్ చేయడం జరిగింది. ఏదో డబ్బుల మ్యాటరు, తండ్రి కొడుకుల మధ్యలో ఏదో డబ్బుల మ్యాటర్ ఉన్నదంట. కొంచెం ఈ తాగుడుకు బానిస అయిన సందర్భంలో వాళ్ళిద్దరి మధ్యలో ఏదో ఇష్యూస్ ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళ తల్లి వాళ్ళ కూతురు కంప్లైంట్ చేయడానికి వచ్చిండ్రు. వాళ్ళతో మాట్లాడితే విషయాలు అనేది తెలుస్తాయి.
నమస్తే సార్. అబ్బాయిది ఎన్ని ఏళ్ళు ఉంటాయి సార్?
25 ఇయర్స్ ఉంటాయి, చనిపోయిన 45 years.
25 ఇయర్స్ వరకు. ఇప్పుడు చనిపోయిన వ్యక్తి sir? Thank you sir.
నమస్తే SYE news. ECIL Kushaiguda police station ముందు కన్న తండ్రిని తనయుడు కసాయివాడిలా 18 కత్తిపోట్లు పొడిచి చంపడం జరిగింది. తాగుడుకు బానిసగా మారి కన్న తండ్రి అని చూడకుండా తండ్రిని హతమార్చాడు. ఇలాంటి పరిస్థితి ఏ కన్న తండ్రికి రావద్దని ప్రజలు చెప్పుకుంటూ వస్తున్నారు. అక్కడ ప్రజలు చూస్తూ నిలిచిపోయారు. కానీ ఎవరూ ఒక అడుగు ముందుకు వేయలేకపోయారు. సమాజం ఎక్కడ పోతుంది? ఎవరైనా కత్తితో ఎక్కడైనా దాడి చేస్తే ధైర్యంగా ముందుకు వెళ్లి ఆ ప్రాణాన్ని కాపాడే ప్రయత్నం చేయండి. పిరికివాడిలా వెనుక అడుగు వేయకండి. నలుగురు ఒక్కటైతే ఒకడు ఏం చెయ్యలేడు. అది ప్రతి ఒక్క వ్యక్తి గుర్తుంచుకోవాల్సిన మాట. కుషాయిగూడ పోలీస్ సిబ్బంది నిమిషాలలో అక్కడికి చేరుకుని వాళ్ళ సాయశక్తులతో మనిషిని కాపాడుదామని శ్రీకార హాస్పిటల్ తీసుకువెళ్లారు. అక్కడ కొన ఊపిరి వదిలేశారు.
ఈరోజు సాయి కుమార్ అనే వ్యక్తి లాలాపేటకు చెందినవాడు. అతను వాళ్ళ తండ్రితోని ఏదో గొడవలు ఉన్నట్లు చెప్తున్నారు. అతని తండ్రి బస్ మీద లాలాపేట నుండి ఈసీఐఎల్ బస్ స్టాండ్లో దిగిండు. ఆయన వెనుక యమహా ఫ్యాసినో బైక్ మీద ఈ సాయి కుమార్ అనే అతను వాళ్ళ కొడుకు, సొంత కొడుకు, మొగిలి వాళ్ళ తండ్రి. ఆయన ఫాలో అయ్యి ఆయన బస్ స్టాండ్లో దిగి రోడ్డు మీద రావంగానే కత్తితోని విచక్షణ రహితంగా పొడిచిండు. దాంతో ఆయన ఇమ్మీడియట్గా మా పెట్రోల్ మొబైల్ ఏదైతే ఉందో వాళ్ళు ఇమ్మీడియట్లీ అతన్ని శ్రీకర హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఈ సంఘటన 2, 2:10, 2:20 ప్రాంతంలో జరిగింది. హాస్పిటల్ తీసుకొచ్చిన తర్వాత ట్రీట్మెంట్ పొందుతూ అతను ఆ బ్లడ్ బ్లీడింగ్తోని ఇంజురీస్తోని డాక్టరు ఫస్ట్ ఎయిడ్ చేస్తున్న క్రమంలో చనిపోయాడు.
సార్, ఇది ఎగ్జాక్ట్లీ ఎక్కడ జరిగింది సార్ ఇది?
ఈసీఐఎల్ బస్ స్టాండ్ ముందు జరిగింది.
అంటే ఆయన టూ వీలర్ మీద వస్తున్నారా లేకపోతే బస్సులో ఎక్కుతుండా సార్?
లేదా ఆయన బస్సులో దిగిండు. వాళ్ళ అబ్బాయి, వాళ్ళ అక్యూజ్డ్ ఎవరైతే వాళ్ళ కొడుకున్నాడో సాయి కుమార్ అని 25 ఇయర్స్ ఉంటాడు. అతను బైక్ మీద ఫాలో అయ్యి అతని కత్తితోని పొడవడం జరిగింది.
సొంత కొడుకే అన్నమాట ఇది.
సొంత కొడుకే, ఇలా సొంత కొడుకే.
చంపేసింది సొంత కొడుకే అన్నాడు సార్.
అది
ఏమైనా కక్షలు ఉన్నాయా, లేకపోతే ఆస్తి గురించా, లేకపోతే లవ్ ప్రాబ్లమ్ సార్, ఇంకెలాంటివి ఏం తెలియదు సార్?
తెలియదు ఇంకా మనకి ఇంకా తెలియదు. పిటిషన్ కూడా ఇవ్వలేదు. మేము ఇమీడియట్గా మా పోలీస్ వాళ్ళే షిఫ్ట్ చేసినాము హాస్పిటల్ ట్రీట్మెంట్ కోసము. కానీ అన్ఫార్చునేట్గా అతను చనిపోయిండు. అది వాళ్ళ అతనికి మృతునికి ఇప్పుడు కత్తితో పొడిచిన కొడుకును ఒక కూతురు, దాదాపు అన్ని ఇంజురీస్ ఉన్నాయి, 10-15 ఉన్నాయి.
ఎన్ని పోట్లు పొడిచాడు సార్? 10-15 పోట్లు పొడిచాడు.
అంటే కొన్ని మీద మీద గీరినవి ఉన్నాయి, కొన్ని లోపల పోయినవి ఉన్నాయి. ఇంజురీస్ అన్నీ ఇంకా పోస్ట్ మార్టంలో తెలుస్తాయి ఎన్ని ఇంజురీస్ అనేది.
పొడిచిన వ్యక్తి పేరు సార్?
బయటకు మాత్రం 10 గల ఒకటి 10-15 అవపడుతున్నాయి.
పొడిచిన వ్యక్తి పేరు?
సాయి కుమార్, ఆరెల్లి సాయి కుమార్ అని, సాయి కుమార్
అంటే తనయుని పేరు సాయి కుమార్,
తండ్రి?
అతనే పొడిచిండు. తండ్రి పేరు మొగిలి, ఇప్పుడు చనిపోయిన అతని పేరు మొగిలి.
చనిపోయిన ఆయన పేరు మురళి.
మొగిలి మొగిలి వాళ్ళ లాలపేట నియర్ ఎస్ఎస్ మోడల్ కూడా అక్కడ ఉంటారట వీళ్ళు.
మురళి. సార్, ఇది జరిగిన క్షణంలోనే మీది ఇన్ఫర్మేషన్ వచ్చిందా సార్?
ఇది మన ప్యాకర్స్ అండ్ మూవర్స్ దాంట్లో పనిచేస్తారట ఇద్దరు.
ఇది అక్కడ హత్య కాగానే అప్పుడే స్పాట్లో మీకు ఇన్ఫర్మేషన్ వచ్చిందా సార్? లేట్గా అయింది సార్ అక్కడ.
లేదు, మా పక్కనే కదా, వెంటనే ఇమ్మీడియట్గా మనం ఫస్ట్ అతన్ని కాపాడడం కోసము షిఫ్ట్ చేయడం జరిగింది.
నమస్తే సార్.
క్లూస్ టీమ్ కూడా వచ్చింది. ఇమ్మీడియట్గా ఆ నేరస్తుని మీద కేసు పెట్టి అతన్ని కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేస్తారు వెంటనే.
పోలీస్ స్టేషన్ కూతవేటు దూరంలోనే ఉంది కదా సార్, ఏదో ఆపే ప్రయత్నం ఏం చేయలేదు.
అది సడన్లీ జరిగింది కదా, మరి జరిగే వరకు మేము వెంటనే రీచ్ అయిన పెట్రోల్ కారు అతని ఇంజూర్ను షిఫ్ట్ చేయడం జరిగింది. అతనికి సంబంధించిన కత్తి అవన్నీ సీజ్ చేయడం, క్లూస్ టీమ్ కూడా విజిట్ చేసింది, అవి సీజ్ చేయడం జరిగింది. ఏదో డబ్బుల మ్యాటరు, తండ్రి కొడుకుల మధ్యలో ఏదో డబ్బుల మ్యాటర్ ఉన్నదంట. కొంచెం ఈ తాగుడుకు బానిస అయిన సందర్భంలో వాళ్ళిద్దరి మధ్యలో ఏదో ఇష్యూస్ ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళ తల్లి వాళ్ళ కూతురు కంప్లైంట్ చేయడానికి వచ్చిండ్రు. వాళ్ళతో మాట్లాడితే విషయాలన్నీ తెలుస్తాయి.
నమస్తే సార్. అబ్బాయిది ఎన్ని ఏళ్ళు ఉంటాయి సార్?
25 ఇయర్స్ ఉంటాయి, చనిపోయిన 45 years.
25 ఇయర్స్ వరకు. ఇప్పుడు చనిపోయిన వ్యక్తి sir? Thank you sir.